ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
గణేశ, నీ పథకాన్ని అనుసరించే సుబోధుడి మనసులోని ద్వేషభావాన్ని తుంచివేశాను. తన మనసులో ప్రేమ విశ్వాసాలనే బీజాల్ని నాటివచ్చాను. కాని తన పుత్రుల్లో నీ పట్ల భక్తిభావాన్ని చూసి ఆ జ్ఞానారి తనకు తప్పకుండా శిక్షను విధిస్తాడు.
అన్నయ్య, ఒక దీపం తన చుట్టూ ఉన్న లెక్కలేనన్ని దీపాలు వెలిగించినట్టే ఆ సుబోధుడు కూడా తన తండ్రిలోని అంధకారాన్ని పోగొట్టి భక్తి విశ్వాసాలనే దీపాల్ని వెలిగించే ప్రయత్నం చేస్తాడు. ఇదిగోండమ్మా లడ్డు, తినండి.
మాతా, నాకు నిద్ర వస్తోంది. నన్ను మీ ఒళ్ళో పడుకోబెట్టుకుని జోలపాడి నిద్రపుచ్చండి.
రా పుత్రా సుబోధ.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణ.